ఏపీలో మరో కూటమి రెడీ అవుతోంది. ప్రత్యర్థులను ధీటుగా ఎదుర్కోవడానికి చేతులు కలిపాయి కాంగ్రెస్ అండ్ లెఫ్ట్ పార్టీలు. ఇకపై ఏ పోరాటమైనా కాంగ్రెస్, సీపీఐ, సీపీఎం కలిసి పనిచేయనున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వామపక్షాలతో కలిసి పనిచేయనుంది కాంగ్రెస్ పార్టీ. ఇకపై ఏ పోరాటం చేసినా ఉమ్మడిగా ముందుకెళ్తామన్నారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. పొత్తులపైన చర్చలు జరుగుతున్నాయని త్వరలోనే ఆ వివరాలు వెల్లడిస్తామన్నారు.
మేమందరము కలిసి కలిసికట్టుగా పోరాటం చేయకపోతే ఈ పెద్ద పర్వతాలను దించడము అసాధ్యము. కాబట్టి మేమందరము కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమంలో, ప్రజా ఉద్యమంలో ఇండియా కూటమిలో భాగమైన ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి కార్యక్రమంలో మేమందరము కలిసే ప్రజల తరపున పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం. మేము కలిసి పోరాటం చేస్తున్నప్పుడు కలిసి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. వీలైనంత వరకు మేము ఎక్కడికక్కడ ప్రజల సమస్యలను ఎత్తి చూపుతూ
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రజలను రిప్రజెంట్ చేయాలి అంటే ప్రజా ప్రతినిధులుగా కూడా తయారు కావడం ఇంపార్టెంట్. కాబట్టి పొత్తుల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి.
కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో వైసీపీని ఓడించాలంటే కలిసి పనిచేయాలి అని నిర్ణయించుకున్నామన్నారు వామపక్ష నేతలు.
కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్న వ్యవస్థలన్నిటి కూడా కుప్పగూల్చి, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజాస్వామ్యానికి పాతరేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. దేశాన్ని అధోగతి పాలు చేస్తూ ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోగా ఒక కమ్యూనల్ ఎజెండాతో మతోన్మాద అజెండాను ప్రజలపైన రుద్ది మరోమారు ఈ దేశంలో ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఎలాంటి శశభిషలు లేకుండా ప్రజాతంత్ర పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, లౌకిక పార్టీలు అందరూ కూడా ఇవాళ మూకుమ్మడిగా ఒక వేదికపైకి వచ్చి దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది.
సీపీఎం కాంగ్రెస్ మధ్య చర్చలు జరిగినాయి. అలాగే సీపీఐ కాంగ్రెస్ మధ్య కూడా జరిగినాయి. నిన్న మేము సీపీఐ సీపీఎం నాయకులను కూడా నిన్న కలిసి మాట్లాడుకున్నాము. రెండు విషయాల మీద మా మధ్య ఏకాభిప్రాయం ఉన్నది. ఒకటి, ఈ రాష్ట్రానికి ద్రోహం చేసి తీరని అన్యాయం చేసినటువంటి బీజేపీని, బీజేపీకి కొమ్ము కాస్తూ వాళ్ళ పల్లకి మోస్తూ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళతో కలిసినటువంటి వైసీపీ ఒకవైపు, టీడీపీ జనసేన కూటమి ఇంకొక వైపు, వీళ్ళకి వ్యతిరేకంగా రాష్ట్రంలో పోరాడాలి.